ఎన్టీఆర్ జిల్లా తిరువూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు 130వ రాజ్యాంగ సవరణ బిల్లును తీవ్రంగా ఖండిస్తున్నామని గంజా కృష్ణమోహన్ అన్నారు. ఈ బిల్లు ద్వారా ప్రతిపక్ష పార్టీలను హరించడమేనని ఆగ్రహం వ్యక్తం చేసిన బొడ్డు ప్రకాష్ రావు 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా వెళ్తుందని, ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని కాంగ్రెస్ పార్టీ వాదులుగా మేము ఖండిస్తున్నామని అన్నారు. రాజ్యాంగ సవరణ బిల్లులు దేశ అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ చేసిందని అన్నారు. నేడు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ బిల్లు ద్వారా దేశాభివృద్ధికి ఉపయోగమా, ప్రజా సంక్షేమానికి ఉపయోగమా అంటూ ఆంజనేయులు జీవన్ బాబు ప్రశ్నించారు. ఈ బిల్లు ద్వారా ప్రతిపక్షాలను అణగదొక్కే ప్రయత్నం కేంద్ర పాలకులు చేస్తున్నారని అంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
Congress party ఆఫీస్లో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో ఉండటం జరిగింది. 130వ రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో కాంగ్రెస్ పార్టీ మరి మండల నాయకులు, మరి జిల్లా నాయకుల ఏం చెప్తారనే విషయాన్ని తెలుసుకునే నిమిత్తం మనం రావడం జరిగింది. సార్ చెప్పండి, 130వ రాజ్యాంగ సవరణ బిల్లు తీసుకొచ్చిన నేపథ్యంలో రాజ్యాంగ సవరణ బిల్లుపై మీ స్పందన ఏంటి అంటే ఏం చెప్తారు?
చాలా దారుణమైనటువంటి సంఘటనగా చెప్తాను దాన్ని. ఎందుకంటే 130వ రాజ్యాంగ సవరణ కేవలం రాజకీయ నాయకుల్ని ఒక విధంగా చెప్పాలంటే భయభ్రాంతులకు గురి చేసేటట్టే ఉంది. ఇది ఎట్లా ఉందంటే 30 రోజులు సర్వసాధారణంగా రిమాండ్లో ఉండి 31వ రోజు వచ్చే నాటికి పదవి కోల్పోతారనుకుంటే ఇది కక్ష సాధింపు కిందే ఉంటుంది తప్ప ఇది ఏదో దేశాన్ని ఉద్ధరించడానికి తీసుకొచ్చేటటువంటి అంశంగా నేను భావించటం లేదు. రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం తన ఇష్టారాజ్యంగా మార్చుకుంటూ పోతుంది. ఇదే విధంగా మార్చుకుంటూ పోతే రాబోయే రోజుల్లో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అందరూ కళ్ళు తెరిచి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఆలోచన చేసి దీని మీద గట్టి చర్య తీసుకోవాలి. ప్రజలు కూడా ఆలోచించాలి.
ఈ రాజ్యాంగ సవరణ బిల్లు వల్ల సార్ ఇప్పుడు ఓటర్లు మరి మండల స్థాయి పంచాయతీ నుంచి కేంద్ర ప్రభుత్వం ఎంపీల వరకు కూడా ఓటర్లు ఓటు వేసి ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నారు. ఈ సవరణ బిల్లు ద్వారా మరి 30 రోజులు జైల్లో ఉంటే మరి ఇవాళ పదవి పోతుందనే విషయాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఓటర్లకు ఓటు వేసిన ఓటర్లకి ఇచ్చిన తీర్పును ఈ సవరణ బిల్లు ఇబ్బంది కలిగిస్తుందా అంటే ఏం చెప్తారు?
అపహాస్యం చేసినట్టే. ఎందుకంటే ఓటర్లు ఎంతో ఆలోచన చేసుకుని ఒక నాయకుడిని ఎన్నుకుంటారు. అతని చేత చక్కటి పరిపాలన అందుతుందనేటటువంటి ఉద్దేశంతో ఒక ఓటరు ఆలోచన చేసి ఒక నాయకుడిని ఎన్నుకుంటే కక్ష సాధింపు చర్యగా ఈ రోజున చూస్తూనే ఉన్నాం. ఎన్నో రకాలైనటువంటి కేసులు, అవి సంబంధం ఉన్నా లేకున్నా ఇరికిచ్చేటువంటి కేసులు చాలా చూస్తూనే ఉన్నాం. మరి అట్లాంటి సమయంలో ప్రజల యొక్క సార్వభౌమాధికారి ఓటు హక్కుతో ఎన్నుకున్నటువంటి ఆ ప్రజా ప్రతినిధి మరి దారుణంగా పదవిని కోల్పోవడం అనేది చాలా దారుణం. ఇట్లాంటి ఈ రాజ్యాంగ సవరణ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ రాజ్యాంగ సవరణని ఖండిస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు రాజ్యాంగ సవరణ 130వ సవరణ బిల్లు ద్వారా డైవర్షన్ పాలిటిక్స్కి కేంద్ర ప్రభుత్వం పాల్పడిందా, పాల్పడుతుందా, ఆ విధంగా వెళ్తుందా అంటే ఏం చెప్తారు?
ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ తీసుకొచ్చినటువంటి బిల్లు డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చు. ఇంకో రకంగా నాయకులని కక్ష సాధింపు చర్యలో భాగంగా ఏ నాయకుడినైనా మనం మన ఇష్టానుసారంగా తొలగించాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి బిల్లు ఇవాళ పరిపాలించేటువంటి నాయకులు తీసుకురావటం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అటువంటి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి నాయకులు మరి ఈ బిల్లు ద్వారా పదవి కోల్పోవటం అంటే ప్రజాస్వామ్యాన్ని పరిహసించడమేమో కానీ వేరే రకం కాదు. ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇట్లాంటి బిల్లులు తీసుకురావటం చాలా దారుణమైన విషయం. ఈ విషయం మొన్న మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు కూడా పార్లమెంటు కాంప్లెక్స్ దగ్గర మాట్లాడారు. మరి ఇట్లాంటి బిల్లు తీసుకురావటం అనేది చాలా దారుణమైన విషయం. ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ కేవలం 30 రోజులు జైలు అనుభవించినంత మాత్రాన పరిపాలించే నాయకుల మీద రకరకాల నిందారోపణలు వస్తుంటాయి. వాటిని రుజువు చేసుకోవటానికి అవకాశం ఇవ్వాలి. 30 రోజులు రిమాండ్లో ఉన్నంత మాత్రాన పదవి తొలగించడం అనేది మనకిచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ప్రసాదించినటువంటి హక్కుని హరించడమే అవుతుంది.
అయితే సార్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఓట్ చోరీ విధానం దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లోనే రాజ్యాంగ సవరణ అంటూ 130వ రాజ్యాంగ సవరణ అంటూ తీసుకురావడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారంటే ఏం చెప్తారు?
రాజ్యాంగ సవరణ అనేది దారుణం అని ఒక పక్కన చెబుతూనే రాహుల్ గాంధీ గారు ఇవాళ చేపట్టినటువంటి పాదయాత్ర ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి ఈ బిల్లులు దారుణం, ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ప్రజలు పరిపాలించేటువంటి ప్రభుత్వం మీద తిరగబడాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే దాంట్లో భాగంగానే రాహుల్ గాంధీ గారి యాత్ర చేపట్టారు. మరి ఇవాళ ఎంతైనా అవసరం ఉంది, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇట్లాంటి బిల్లులు తీసుకురావటం అనేది చాలా దారుణం. వాళ్ళకి మెజారిటీ ఉన్నంత మాత్రాన మరి ప్రజల నోరు నొక్కటమే అవుతుంది ఇట్లాంటి బిల్లులు ప్రవేశపెట్టి. సో దీన్ని మేము కాంగ్రెస్ వాదులుగా దేశ ప్రజలందరూ ఏకకంఠంతో ఖండిస్తున్నారు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దీన్ని రక్షించాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంకొక విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు రాజ్యాంగ సవరణ 130వ రాజ్యాంగ సవరణ బిల్లు మరి తీసుకువచ్చే నేపథ్యంలో కోర్టులను అధికంగా చేయడం ద్వారా, న్యాయ వ్యవస్థలు ఎక్కువగా పనిచేయడం ద్వారా ఈ కేసులన్నీ పరిష్కారం అయ్యే అవకాశం ఉంది కదా. ఆ విధంగా వెళ్లకుండా మరి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి కేంద్రమే మరి ఈ రకమైన చట్టాన్ని తీసుకురావడం అనేది, దీనిపై మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
మొదటగా మీరు మాకు ఈ కాంగ్రెస్ పార్టీకి సదావకాశం కలిగించారు. వీటి మీద ఇది దారుణమైన సవరణ. ఆల్రెడీ మీరు అన్నట్టు వేదికలు ఉన్నాయి. లోక్పాల్ మీకు తెలుసు, గతంలో కూడా మన సిద్ధరామయ్య గారు ల్యాండ్ అలాట్మెంట్ మీద చేసినప్పుడు ఆ లోక్పాల్ గవర్నర్ గారి ఆమోదంతోనే వాళ్ళు దాన్ని మేము సుప్రీంకోర్టులో దాన్ని సవాల్ చేయడం జరిగింది. లోకాయుక్త, లోక్పాల్ అని ఆల్రెడీ కాన్స్టిట్యూషన్ మన కృష్ణయ్యర్ కానీ మీరు అన్నట్టు సవరణలు కేశవానంద భారతి, మేనకా గాంధీ గారి కేసులని చాలా వారు అన్నారు. మా మండల ప్రెసిడెంట్ గారు సంక్షేమం మీరు కూడా చక్కగా విశ్లేషించారు. సంక్షేమం కోసం మనం ఆ ప్రజా సంక్షేమం కోసం ఆ భూ సవరణ చట్టాలు కానీ ఏదైనా కానీ మన కాన్స్టిట్యూషన్ని మనం ప్రియంబల్లో మన అమెండ్మెంట్ చేయడానికి మనకు ఒక సదావకాశం కలిగించారు. మీరు గతంలో ఉత్తరాదిలో చూసింటారు ఈ ఠాగూర్స్ యొక్క ఒక దురగాతకలికి వాళ్ళ యొక్క జాతి అహంకారానికి మన ఫూలన్ దేవి గారు ఆమె పలుమార్లు రేప్ చేయబడి ఆమె వాళ్ళ చేత చాలా చాలా దారుణమైన ఆ కమ్యూనిటీ చాలా చాలా వెనకంజ వేసిన సమయంలో ఆమె ఒక నాయకురాలుగా ఎదిగి ఆమె పార్లమెంట్లో తన వాణి వినిపించిందంటే కేవలం ఇలాంటి చట్ట సవరణ లేకపోవటం వలన ఆమె పార్లమెంట్లో తన వాణిని వినిపించి ఫూలన్ దేవి గారు ఈరోజు మన ఫూలన్ దేవి గారు స్మరించుకుంటున్నామంటే ఆ ఠాగూర్ యొక్క దురహంకారాన్ని ఆమె అణచివేశారు. డెమోక్రటిక్ పద్ధతిలో కూడా ఆమె పార్లమెంట్లో అడుగుపెట్టారు. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే నక్సల్ అని ముద్ర వేసిన మన సీతక్క ఈరోజు మంత్రిగా ఉన్నారు. సీతక్క గారు అడవుల్లో ఉండి ఆ కార్యకలాపాలు చేసిన మేధావులు మనకు ఆల్రెడీ మనకు ఎన్నో ఉన్నాయి. మీరు లేటెస్ట్గా కూడా మీరు ఈయన అమిత్ షా గారు ఒక సుప్రీంకోర్టు జడ్జిని మనం నిలబెడితే ఆయన నక్సలైట్కి అనుకూలుడు అని తమిళనాడులో ఆయన చెప్పడం జరిగింది. నిజంగా సిగ్గుచేటు. ఒక సుప్రీంకోర్టు జడ్జి మేము ఒక అభ్యర్థిగా నిలబెడుతున్నాము, అతను అధ్వానంగా ఆయన మీద కమెంట్ చేస్తున్నాడు, ఆయన ఒక నక్సలైట్లకు అనుకూలుడని. మనం తీర్పులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు ఒక భారత రాజ్యాంగానికి పరిధిలో వాళ్ళు తీర్పులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు నక్సలైట్లు లేదంటే వాళ్ళు క్రిమినల్స్ కాదు. ఈ అమిత్ షా అనే వ్యక్తి, ఈ మోడీ అనే వాళ్ళు దీంతో చదరంగం ఆడుకుంటున్నారు. ఈడీతో పని అయిపోయింది. ఈడీ మీద ఆల్రెడీ మద్రాస్ హైకోర్టు కానీ సుప్రీం కోర్టు కానీ ఈడీ మీరేమి ఇష్టం వచ్చినట్టు మీరు మీకు నచ్చిన వాళ్ళ మీద మీరు ఈడీ చర్యలు మొదలు పెడుతున్నారు. పద్ధతి కాదని వార్నింగ్ ఇవ్వడంతో ఈడీ చర్యలు అయిపోయిందని ఇప్పుడు ఈ దొడ్డి వెనక ఈ సవరణ తీసుకొస్తున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దీన్ని గట్టిగా.